దగ్గరలో మా అన్నయ్య పెళ్లి ఉందని చెప్పి మంచిగా makeover చేయించుకుందామని చూస్తుంటే మన భీమవరం ఎస్ఆర్ గారి దగ్గర ఉన్న the gloss saloon వాళ్ళు బెస్ట్ అవుట్పుట్ ఇస్తున్నారని తెలిసింది మాయ. సరే కదా అని చెప్పి తుర్రుమంటూ ఎగేసుకుంటూ వచ్చేసాను. వచ్చి రాగానే మన వాళ్ళు అయితే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు మాయ. అలాగే అంబియన్స్ అయితే చాలా బాగుంది, నాకైతే భలే అనిపించింది. మీరు ఎవరైనా రాకపోతే వచ్చేయండి. అలాగే మన వాళ్ళు మెన్ అండ్ ఉమెన్ కి అయితే ఆల్ టైప్ ఆఫ్ సర్వీసెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయంట. ఇది ఒక్కటే కదా మయ్య, మన వాళ్ళ దగ్గర విఐపి రూమ్స్ అండ్ ప్యాకేజెస్ కూడా ఉన్నాయి మయ్య. వీళ్ళైతే pedicure, manicure, bridal makeup, అలాగే hydrafacial తో పాటు all types of hair styles అయితే చేస్తారంట మయ్య. నాకైతే భలే అనిపించింది. నేనైతే ఫేషియల్ అలాగే హెయిర్ కట్ అయితే చేయించుకున్నాను. నాకైతే చాలా రిఫ్రెషింగ్ గా ఉంది. అలాగే మన వాళ్ళ దగ్గర indoor and outdoor bridal services కూడా ప్రొవైడ్ చేస్తున్నారంట. అలాగే మనోళ్ళు స్టూడెంట్స్ కి అయితే ఎక్స్ట్రా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇచ్చేస్తున్నారు మయ్య. నేనైతే పండగనే చెప్తాను. అలాగే మన వాళ్ళని బ్రాండెడ్ ప్రొడక్ట్స్ వాడుతున్నారు. నాకైతే బెస్ట్ అవుట్పుట్ ఇచ్చారు. మీరు కూడా మంచి ఆఫర్స్ పొందాలంటే వీళ్ళ ఇన్స్టా అయితే ఫాలో అయిపోండి. అలాగే మన పేజ్ ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీని అడ్రస్ వచ్చేసి మన సీతయ్య గ్రాండ్ ఆపోజిట్ లోనే ఉంటుంది, చంటి ప్లాజా అని చెప్పి దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటుంది మయ్య, the gloss saloon Bhimavaram అని చెప్పి. మీరు ఏదో విజిట్ చేసేయండి.